Hi dear students and parents, welcome back to my channel. JoSAAలో round one, round two, ఆరు రౌండ్లు అయిపోయినాయేమో. ఆరు రౌండ్లలో కొంతమందికి సీట్స్ వచ్చినాయి. ఎన్ఐటీలో సీట్స్ వచ్చినాయి, ఐఐటీలో సీట్స్ వచ్చినాయి, త్రిబుల్ ఐటీలో సీట్స్ వచ్చినాయి, అందరికీ సీట్స్ వచ్చినాయి. కొంతమందికి అయితే రాలా, సీట్స్ రాలా. మరి సీట్స్ రాని వాళ్ళకి, కానీ వాళ్ళు ప్రీ పేమెంట్ చేశారమ్మ. Seat acceptance fee pre payment కొంతమందికి ఆవేశపడి వాళ్ళకి సీటు రాకపోయినా ముందే ప్రీ పేమెంట్ చేసేసారు. కొంతమంది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే పదిహేను వేలు కట్టి ఉంటారు ప్రీ పేమెంటు. అదేవిధంగా ఓసీ పిల్లలు, ఓసీ స్టూడెంట్స్ పేరెంట్స్ అయితే థర్టీకే ముప్పై వేలు కట్టుంటారు, ముప్పై వేలు కట్టుంటారు. సార్ కొంతమంది అడుగుతున్నారు, సార్ ఎస్సీ ఎస్టీ మరి ఈ ప్రీ పేమెంటు మాకు ఏమి సీటు రాలేదు, సీట్ మరి ఆ పేమెంట్ మాకు రిఫండ్ వస్తుందా లేదా అంటున్నారు. వస్తుంది, ఎందుకు రాదు? మరి చూద్దాం అది వాళ్ళ యొక్క పాలసీ ఎలా ఉందో. మరి కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మాకు ఏ సీటు రాలేదు, త్రిబుల్ IT రాలేదు, ఎన్ఐటి రాలేదు, జిఎఫ్టీ రాలేదు, ఐఐటిలో కూడా సీటు రాలేదు, కానీ ప్రీ పేమెంట్ అమౌంట్ మాత్రం ఇంకా రాలేదు అని అడుగుతున్నారు. దానికి సంబంధించిన మరి అప్డేట్ అయితే ఇద్దాము, మరి చూద్దాం. ఒకసారి కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మరి JoSAA గైడెన్స్లో ఇవ్వడం అయితే జరిగింది. ఏమన్నారంటే, there we there will be provision for the candidate to make a prepayment of JoSAA seat acceptance fees. Payment link for this will be enabled starting the filling. కొద్ది ఎనేబుల్ ప్రీపేమెంట్ చేయమన్నారనమాట. ఇక్కడ చూద్దాం. Prepayment, the prepayment fees will be refunded in full in case the candidate is not allotted seat. అది గుర్తుపెట్టుకోండి. ప్రీ పేమెంటు ఏమి కట్టింగ్లు ఉండవమ్మ. మీరు పదిహేను వేలు కట్ చేస్తే పదిహేను వేలు ఇస్తారు. ముప్పై వేలు తీసుకు ముప్పై వేలు పే చేశారనుకో, ముప్పై వేలు మీకు there there is no fully refunded, fully refunded. ఎందుకంటే మీకు సీటే రాలేదు. ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళకైతే ఒక JoSAA ఫీజు ఒక ఐదు వేలు కట్ చేసుకోవటం జరుగుతుంది. ఐదు వేలు కానీ రెండు వేలు, మొత్తము ఏడు వేలు పోతే మరి మీకు మొత్తము ఫీజు వాపస్ అవుతుంది. నో ప్రాబ్లం, అలాంటిది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. కాకపోతే ఏంటంటే కొద్దిగా one or two months delay ఉంటుందమ్మా. మరి fee one or two months, ఒక వన్ మంత్ వన్ మంత్ కానీ టూ మంత్స్ తర్వాత కానీ మీరు కట్టిన ఫీజు పదిహేను వేలు పదిహేను వేలు వస్తాయి, ఈ ముప్పై వేలకి ముప్పై వేలు వస్తాయి. The pre pay prepayment option pre provisional provision is optional for the candidate. అందుకనే ముందు ఎవరు కట్టకూడదు, ఎందుకంటే అనవసరంగా ఎందుకు, మీకు ఒకసారి సీట్ వచ్చిన తర్వాత కట్టండి. However, JoSAA recommend candidate use this provision to avoid last minute ఫెయిల్యూర్స్ని avoid చేయడానికి ఉంది. కాబట్టి మనకి సీట్ రానప్పుడు మనం ఫీజు ఎందుకు పే చేయాలి? కొంతమంది స్టూడెంట్స్ పే చేస్తున్నారు. మరి రిఫండెడ్ ఇన్ ఫుల్లీ, ప్రీ పేమెంట్లో ఫీజు ఎవరైతే పే చేశారో వాళ్ళ యొక్క ఫీజు కంప్లీట్గా వాపస్ వస్తుంది. All the best student. మరి ఈ వీడియో వాళ్ళ కోసమే, కొంతమంది స్టూడెంట్స్ అడిగారు. Thanks, all the best, bye.